దానిలో మెన్షన్ చేస్తే దాని గురించి అని చెప్పి మాట్లాడరా అంటే దాని గురించి మాట్లాడడం దాని గురించి మాట్లాడకుండా రిపోర్ట్ లో డిస్క్లైమర్ గురించి మాట్లాడతాడు అక్కడే అతగా తెలివితేటలు బుర్రలోంచి మోకాల్లోకి వచ్చేసరి సంగతి అర్థం అవుతుంది అరే డిస్క్లైమర్ అనేది ప్రతి దానికి కామన్ అది నువ్వు తలనొప్పి డోలో ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా డిస్క్లైమర్ ఉంటుంది తెలుసా నీకు ఒక ఏంటది మనం ఎల్ఐసికి సంబంధించి ఏదైనా మనం ప్రీమియం ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి దాంట్లో కూడా కింద డిస్క్లైమర్ ఉంటుంది నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏ వస్తువు కొన్నా కూడా డిస్క్లైమర్ ఉంటుంది ఆ లో నాడేదో రాసాడని చెప్పేసి దాని గురించి మాట్లాడుతున్నావు వీళ్ళు జరిగిన తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి జరిగిపోయిన తప్పుని జరిగిందని ఒప్పుకోవడం కానీ దానికి క్షమాపణలు కోరడం కానీ జరగట్లే అది కనిపించట్లే ఆవిడ అనకూడదు కానీ ఎక్స్ స్పీకర్ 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 పొజిషన్లో ఏం మాట్లాడతాడండి ఆవుట పామాయిలు ఈ సంబంధించిన ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినేసిందంట అందుకని వచ్చిన పాలులోని అందులోకి వచ్చిన నెయ్యిలోని కూడా కొవ్వు కలిసిందట ద గ్రేట్ జనరల్ సెక్రటరీ అతని పెద్ద లాయరు అతగాడు మాట్లాడతాడు పంది కొవ్వు రేట్ల గురించి మాట్లాడతాడు అంటే వీళ్ళ తాలూకా స్థాయి వీళ్ళ తాలూకా ఆలోచన పరిజ్ఞానం ఎలా ఉందో ఆలోచించండి అంత కాస్ట్లీ పంది కొవ్వుట ఈ నెయ్యిలో కలిపేస్తారా అని అడిగాడు అంటే అతగాడు తాలూకా తెలివితేటలు ఇలాంటి వాడిని పెట్టుకుని చేశారు దీవన్నిటికీ కూడా సిట్ ఏర్పాటు చేస్తే సిట్ కూడా సొంత మనుషులతో చేయించారు సిట్ అన్నాడు ఏ లేకపోతే సాక్షి ఉద్యోగస్తులతో ఏమంటారా సాక్షి ఉద్యోగస్తులు తీసేది సిట్ కాదయా ప్రభుత్వ ఉద్యోగస్తులు తీసేది సిట్ ఈ అధికారులందరూ కూడా నీవు పనిచేసినప్పుడు నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పనిచేసిన వాళ్ళే ప్రభుత్వ ఉద్యోగులు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఐజీ ర్యాంకర్ని సిట్ ఏర్పాటు చేసి ఆ సిట్కి మేము మీరు సిట్కి మొత్తం అంతా రెడీ చేసి దర్యాప్తు చేయండి అని చెప్తే ఆ సిట్ మీద కూడా మీరు కామెంట్ చేస్తున్నారంటే మీరు తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారు ఏ మరి విజిలెన్స్ ఎంక్వైరీ వద్దు అని చెప్పి ఎందుకు కోర్టులకు వెళ్లే పరిస్థితి వచ్చింది అసలు యాక్చువల్గా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా లడ్డూ గురించి కూడా మాట్లాడకూడదు అని వీళ్ళు ఎక్కడో కూడా ఒక ఇది కూడా పెట్టారు కేసు కూడా వేశారు సుప్రీంకోర్టులో గ్యాగ్ ఆర్డర్ కోసం పిటిషన్ వేశారు వీళ్ళు అసలు ఎక్కడ కూడా లడ్డు వ్యవహారం గురించి మాట్లాడకుండా ఉండాలి అని చెప్పి అంటే వీళ్ళు వీళ్ళు చేసిన పొరపాటు తెలిసిపోతుంది అని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది అరే మీకు డిక్లరేషన్ ఇస్తాము డిక్లరేషన్ తీసుకొని మీరు వెళ్ళాలి అందులో తప్పే ఉంది ఎందుకు ఈరోజు మీకు తెలు మీరు తెలుసు ప్రతి ఒక్క ప్రపంచం మొత్తానికి మీ ఫ్యామిలీ క్రిస్టియన్ ఫ్యామిలీ అన్న సంగతి తెలుసు నిజంగా మీకు వెంకటేశ్వర స్వామి మీద భక్తితోనే మీరు టెంపుల్కి వచ్చారు భక్తితో నేను వచ్చాను అని చెప్పి ఒక సిగ్నేచర్ చేసి లోపలికి వెళ్ళడానికి మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి ఆ డిక్లరేషన్ మీద మీరు అంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి ఇష్టం లేక గొడవలు సృష్టిస్తారట టమోటాలు చిరుతారట గుడ్లు చిరుతారట అలాగట ఇలాగటా అని ఆ ఎక్స్ చైర్మన్ కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా టీవీలో దగ్గరకు వచ్చి మాట్లాడటం అంటే వాళ్ళే ఒకవేళ నిజంగా వచ్చినా వాళ్ళే అవి కూడా చేయించుకొని మనం గులకరాయి టైపు కోడికెత్త టైపు చేయించుకొని తిరిగి జనాల మీదకి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది ఇవన్నీ అరే నువ్వు వెళ్ళవయ్యా నువ్వు హైందవ సంప్రదాయాన్ని పరిరక్షించేళ్ళు ఎందుకు ఈ మాట చెప్తున్నావు అంటే మీరు ఒకసారి అర్థం చేసుకుంటానండి క్రిస్టియన్స్ కానీ హిందూస్ కానీ ముస్లిమిస్ ముస్లిమ్స్ కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది ఇప్పుడు కడప దర్గాకి వెళ్తాం హిందువులు ఎంతమంది అడట్లేదు కడప దర్గాకి కడప దర్గాకి వెళ్ళినప్పుడు ఆ గుడ్డ కట్టుకొని చక్కగా టోపీకి పెట్టుకొని వెళ్ళరా అజ్మీర్ వెళ్తారు ఎంతమంది అజ్మీర్ వెళ్ళరు అక్కడికి వెళ్ళి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వెళ్తాం కదా తమిళనాడులోనే ఇటువైపు కొన్ని టెంపుల్స్ ఉన్నాయి షర్టు తీసి వెళ్ళాలి మగవాళ్ళు షర్టు తీసి వెళ్ళాలి అక్కడికి అలాగే లోపలికి పంపిస్తారు కొన్ని చోట్ల పంచకట్టు కట్టుకుని వెళ్తారు అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నేను నేను నమ్ముతాను కానీ నేను అలా వెళ్ళినట్టు ఊరుకుంటారా అక్కడ సేమ్ ఇక్కడ అంతే చర్చికి వెళ్తాము మోగరి నుంచి ప్రార్థన చేయాలనుకుంటే మోగరి నుంచి ప్రార్థన చేస్తాము అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు గౌరవం ఉంటే అలాగే ఇక్కడ కూడా గౌరవించి ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళవయ్యా దానికి ఒక పెద్ద రాద్ధాంతం చేసి దానికి దళితుల్ని కనెక్ట్ చేశాడు అంటే ఒక అతను చేసిన పొరపాటుని కులమతాల మధ్య విద్వేషాలు రచ్చగొట్టడానికి ఏ రకంగా మాట్లాడుతున్నాడు నాకే ఈ పరిస్థితి ఉంటే దళితులకి ఏ పరిస్థితి అసలు దళితులు అన్న పదం నోట్లోంచి రావడానికి నీకు అర్హత లేదయ్యా ఎందుకు చెప్తున్నానంటే ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ల గురించి మాట్లాడుతూ నువ్వు ఒక మాట మాట్లాడు చాలా మంది రికమెండేషన్స్తో వస్తారు సీఎం గారు రికమెండేషన్లతో వస్తారు చాలా పెద్ద ప్ర చాలా ప్రాశస్తమైన కమిటీ అది ఆ బోర్డు అది అని చెప్పావు మరి ఆ బోర్డుని ఒక రకంగా చెప్పాలంటే భ్రష్టు పట్టించడానికి యాభై మంది సలహా మండలిని ఎందుకు పెట్టావు నీకు విషయం చెప్పనా అఫ్ కోర్స్ అది కోర్టు కొట్టేసింది కాబట్టి పోయారు కానీ ఈ నువ్వు ఇచ్చిన బోర్డులో కూడా ఆరుగురికి నేర చరిత్ర ఉందని సాక్షాత్తు హైకోర్టు బయట చెప్పింది నీకు ఇంకో విషయం తెలుసా ఈ నువ్వు ఇచ్చిన బోర్డులో ఒక్కడు కూడా దళితుడు లేడు నువ్వు ఈ రోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు నీకు ఆ రోజు నీ చేతులతోనే టీటీడీ బోర్డు మెంబర్లకి దళితులకి ఇవ్వాల ఆలోచన కూడా నీకు రాలే మళ్ళా పైగా ఈరోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు ఏ మా హయాంలో మా బాలవీరాంజనే గారు మా మంత్రి గారు ఆ రోజు బోర్డు మెంబరు ఇంకో విషయం కూడా ఇక్కడ ప్రస్తావించాలి కాబట్టి ప్రస్తావిస్తున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హాయంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నన్ను టీడీటి బోర్డు మెంబర్ని చేస్తే ఆ రోజు నా మీద కావాలని నేను మాట్లాడిన మాటల్ని కట్ అండ్ పేస్ట్ చేసి ఆరోపణ చేశారు ఎలాంటి ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణలు కూడా నేను ఒకటే అతని ప్రాశస్తం తగ్గకూడదని ఆ రోజు మేమే బయటకు వచ్చాం అంటే దళితురాలైనా నన్ను వెళ్ళనివ్వకున్నా కూడా ఆ రోజు నీ పేటిఎం బ్యాచ్ అంతలాగా సోషల్ మీడియాలో రెచ్చిపోయి నా మీద రేణిపోని అబాండాలన్నీ వేశారు మీరు అబాండాలు వేసినంత మాత్రాన్ని నేనే వెంకటేశ్వర స్వామికి దూరం అయిపోలేదు కదా ఆ రోజు దళితురాలైన నన్ను కూడా వెళ్ళనివ్వలేదు దళితులకు ఎవరికి పోటీ పెట్టనివ్వలేదు కనీసం వాళ్ళకి ఇవ్వలేదు దళితులకు ఎవరికి బోర్డు మెంబర్ ఇవ్వలేదు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు నేను ధైర్యంగా చెప్తున్నాను ఎస్ నేను హిందువుని నువ్వు చెప్పగలవా నువ్వు చెప్పగలవా బయటకు వచ్చేప్పుడు డిక్కల మీరు సంతకం బయట పోయా అంటే పారిపోయి ఇంట్లో కూర్చున్నావు ఈరోజు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు దీని గురించి ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక్కసారి మనం కూడా నేను ఒకటే చెప్తున్నా ఈరోజు దళితుల గురించి అంటే దళితులు అంటే ఏంటి అంత చిన్న చూపు ఏం దళితులు ఎవరు ఈ ఈరోజు నీకు విషయం తెలుసా తిరుమల తిరుపతి దేవస్థానం మీద పొజిషన్ పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలామంది వెళ్తున్నారు ఒకసారి చెక్ చేసుకో నీ హయాంలో ఉండవచ్చు నువ్వు ఉండలేకపోవచ్చేమో మా హయాంలో ఉంటారు ఎందుకంటే మాట్లాడితే మానవత్వం మానవత్వం అన్న పదం అయ్యా జగన్మోహన్ రెడ్డి నీ నోట్లోంచి ఆ పదం వస్తే నువ్వు మానవత్వం గురించి మానవత్వం గురించి మాట్లాడేటప్పుడు వెనకతలు పిక్చర్ వేసుకో మీ బాబాయ్ హత్య గొడ్డలి పోటు గురించి ఒక పిక్చర్ వేసుకో అప్పుడు మానవత్వం గురించి మాట్లాడేది కానీ వెనకతలు ఇంకో పిక్చర్ వేసుకో నీ చెల్లి వీధి వీధి ఢిల్లీ గల్లీ గల్లీ తిరిగిన పొజిషన్ గుర్తుపెట్టుకో మానవత్వం గురించి నువ్వు మాట్లాడేటప్పుడు షర్మిల ఈరోజు రోజు ఎక్కి ఎందుకు నీ మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుందో ఒక్కసారి ఆలోచించు మానవత్వం గురించి ఆలోచించేటప్పుడు నీ తల్లి ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించు నువ్వు మానవత్వం గురించి మాట్లాడుతావు మన సెక్యులరిజం ఏం సెక్యులరిజం అందుకేనా సార్వభౌమత్వత్వాన్ని గురించి సెక్యులరిజం గురించి నువ్వు మాట్లాడుతావు ఇదేం దేశం మాట్లాడు అసలు నిజంగా చెప్పాలంటే నిన్న ప్రెస్ మీట్ తర్వాత ఇదేం దేశం ఇదేం మతం ఇదేంటి ఇదేంటి అని మాట్లాడు దేశ ద్రోహం దేశ బహిష్కరణ కింద నిన్ను బయట పంపించేయాలి అఫ్ కోర్స్ నువ్వు ఎలాగో వెళ్ళిపోదావు నిర్ణయించుకున్నావేమో కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు లాస్ట్ ఐదు సంవత్సరాలు చక్కగా సంపాదించి బయట పెట్టుకున్న బయట దేశాల్లో ఇంకెలాగో ఇక్కడ ఉన్న వాళ్ళు బయట కోసం తనేలా ఉన్నారని చెప్పి వెళ్ళడం రెడీ అయినట్టు నువ్వు అఫ్ కోర్స్ అందువల్ల నువ్వు ఆ మాట మాట్లాడుతున్నావేమో నిజంగా దేశ ద్రోహం చట్టం కనుక ఉండుంటే నిన్న ఆ కేసులు ఈరోజు బుక్ చేసేవాళ్ళని దేశ బహిష్కరణ అన్నదే నీకు కరెక్ట్ భారతదేశంలో పుట్టి భారతీయుడిగా ఉండి ఏ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా కూడా నేను భారతీయుడినైనా సగర్వంగా నాకు తలెత్తుకుని తిరిగే ప్రతి భారతీయుడు సిగ్గుపడేటట్టుగా భారతదేశంలో ఉండి అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసే ఐదు సంవత్సరాలు రోజు నువ్వు ఇదేం దేశం అని అడుగుతున్నావు నేను దేశ బహిష్కరణ కాకుండా ఇంకేం చేయాలి అది నీ తాలూకా దేశభక్తి నువ్వు సెక్యులరిజం గురించి మాట్లాడతావు మానవత్వాల గురించి మాట్లాడతావు కాబట్టి నేను అడిగేది ఏంటంటే ఇప్పటికైనా మళ్ళా చెప్తున్నా నేను ఎవ్వడం ఆపట్ల వెళ్ళు ఈ రోజుకి వెళ్ళు నువ్వు ఎప్పుడు వెళ్తానంటావో చెప్పు మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఎమ్మెల్యే హోదాలో నీకు ఎలాంటి దర్శనం కావాలంటే ఆ దర్శనం ఇస్తావు అజయ్ కలాం లాంటి వాళ్ళే డిక్లరేషన్ పెట్టేసుకెళ్ళారు షారుఖ్ ఖాన్ వచ్చారంటే డిక్లరేషన్ పెట్టుకుని వెళ్ళారు ఇందిరాగాంధీ గారు వచ్చి డిక్ సోనియా సారీ సోనియా గాంధీ గారు వచ్చి డిక్లరేషన్ సంతకం పెట్టుకుని వెళ్ళారు దర్శనానికి వాళ్ళందరికీ నమ్మకం ఉండబట్టే వెళ్ళారు నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెట్టి దేవుడు అంటే నాకు నమ్మకం ఉంది ఆ దేవుడు అంటే నాకు అపారమైన గౌరవం ఉంది ఆ దేవుడు తాలూకా గౌరవాన్ని కాపాడుతానని చెప్పి ఒక చిన్న డిక్లరేషన్ మీద సంతకం పెట్టి దర్శనానికి పో నేనకైతే అంతమంది తీసుకెళ్తావు తీసుకెళ్ళి వాళ్ళందరికీ ప్రోటోకాల్ దర్శనం చేపిస్తాం అంతే తప్పించి ఈరోజు నువ్వు ఇష్టం లేక హిందుత్వాన్ని గౌరవించే సత్తా లేక గౌరవించడం కూడా ఇష్టం లేక ఈరోజు తిరిగి మా మీద బురద చల్లడానికి ప్రయత్నం చేసే పరిస్థితి ప్రజలందరూ కూడా గ్రహించున్నారు దయచేసి ఇలాంటి వాటి మీద పక్కన పెట్టి నువ్వు ఎప్పుడు వెళ్తానన్నా కూడా మేము చక్కగా మేమందరం కూడా మేము వెల్కమ్ చెప్తాము వెళ్ళి డిక్లరేషన్ మీద ఎనీ టైం డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నువ్వు వెళ్ళొచ్చని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ ఒకటి మాత్రం చెప్తున్నానండి మన భారతదేశంలో అన్ని మతాల వాళ్ళని కూడా సమానంగా గౌరవించే పరిస్థితి ప్రతి ఒక్క భారతీయుడికి ఉంటుంది గౌరవించి తీరాలి ప్రతి ఒక్క సాంప్రదాయాన్ని గౌరవించి తీరాలి హిందువులోని కూడా చాలా సాంప్రదాయాలు ఉంటాయి ఆ సాంప్రదాయాలను కూడా మనం గౌరవిస్తాం అటువంటి పరిస్థితుల్లో ఒక వెంకటేశ్వర కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే ప్రచ ప్రపంచంలోనే ప్రాశస్తమైన గుడి చాలామంది మొక్కుబడులు ఎలాంటి ఏ రేంజ్లో తీర్చుకుంటారంటే కొంతమంది ఎక్కడున్నా ప్లస్ కాలినడకన వస్తారు కొండ మీద కాలినడకను ఎక్కుతారు మోకాళ్ళు మోకాళ్ళ మీద నుంచి ఎక్కుతారు కొంతమంది అంతమంది నమ్మకం ఉన్న అంతమందికి ఆశీస్సులు ఇస్తున్న ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి విషయంలో ఆ గౌరవాన్ని ఆ ధర్మాన్ని పాటించకపోతే ఒకటి ఏంటంటే ప్రజలు చూస్తున్నారు ఆ దేవదేవుడు కూడా చూస్తాడు విషయం ఏంటంటే ఆయనకి ఎప్పుడు సెల్ఫ్ గోల్ వేసుకోవడం అలవాటు ఇలా మాట్లాడు ఆయనకి ఆయన తెచ్చుకున్నాడు దేశ బహిష్కరణ చేయాలి నేను డిమాండ్ చేస్తున్న దేశ బహిష్కరణ చేయాలి ఇలాంటి వాళ్ళని ఎందుకంటే ఏ దేశం ఇదేం దేశం అని మాట్లాడుతాడండి అసలు ఏదైనా ఒక దేశభక్తి గీతం వస్తేనే లేచి నుంచి ఉంటాం అందరం మన దేశం గురించి మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం అటువంటిది ఏదేం దేశం అని మాట్లాడుతున్నాడంటే దేశ బహిష్కరణ ఈరోజు ప్రజలందరూ కూడా దేశ బహిష్కరణ చేయాలి కంపల్సరిగా అతను అలాంటి వాడిని వెళ్ళాలి అంటే డిక్లరేషన్ ఇవ్వాలి డిక్లరేషన్ ఇచ్చి వెళ్తే కనుక పరిస్థితి ఏంటో ఆలోచించండి ఒకసారి ఇన్ని రోజులు ఎందుకు కనీసం ప్రసాదం తినడానికి కూడా అంటే ఇతరుగాడు పరిస్థితి ఎలా ఉంటుంది అంటే దేవుడైనా నా గుమ్మం దగ్గరికి రావాలనుకునే తత్వం అండి అందుకే తాడేపల్లి ఇంటి దగ్గర తీసుకొచ్చి గుళ్ళు కట్టించుకున్నాడు సెట్టింగ్ వేసుకున్నాడు కట్టించుకోవడం కూడా కాదు సెట్టింగ్ వేసుకున్నారు సెట్టింగ్ అంటే అప్పటికప్పుడు ప్రజలకి మీడియాకి చూపించేసి మళ్ళీ సెట్టింగ్ తీసి వచ్చు అదే తాడేపల్లి ఇంట్లో గుడి కట్టుకోమనండి గా ఒక వినాయకుడు కూడా లేకపోతే ఒక వెంకటేశ్వర స్వామి గుడు కట్టుకోమనండి కట్టుకోగలడా సెట్టింగ్ లేదు వేసుకుంటాడు ఎందుకు జనాలకు చూపించుకోవడానికి అదే జనాలకి ఆ రకంగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా పిండ ప్రధానాలని అవని ఇవని ఆ స్వామీజీల దగ్గరికి వెళ్ళి ఈ స్వామీజీల దగ్గరికి వెళ్ళడం చేసి ఒక రకమైన క్రియేట్ చేశాడు మళ్ళీ ఈరోజు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళమంటే ఎందుకంత ప్రాబ్లం అతను డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళడు అతను ఎందుకంటే హిందుత్వం మీద అతనికి ఆ గౌరవం లేదు సిట్ రెడీ అయిపోయిందండి ఆల్రెడీ దర్యాప్తు కూడా స్టార్ట్ అయిందండి లేదు ఇంకా ఒకసారి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్స్ అవుతున్నాయి కదా టైం బాండ్ పెట్టుకుని చేస్తాం ఎలాంటి వారైనా ఏ పొజిషన్లో ఉన్న ఈ సిట్టు దర్యాప్తులో కనుక వీడు తప్పు చేసాడు అనే సంగతి తేలితే శిక్ష తప్పదు ఎందుకంటే ఇది సెంటిమెంట్తో కూడుకున్న వ్యవహారం ప్రజల మనోభావాలు హిందువుల మనోభావాలతో కూడుకున్న వ్యవహారం ఇది ప్రపంచవ్యాప్తంగా చాలామంది సెలబ్రిటీలు ఏమి జరుగుతుందని ఒక ఉత్కంఠతో చూశారు లాస్ట్ టైం ఇప్పటికీ కూడా వాళ్ళు అదే భయాందోళనలో వాళ్ళు పెట్టే ట్వీట్లు కానీ ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అంటే నాకు తెలిసేది కూడా నెలకి నాలుగు కూడా క్లోజ్లో పెడుతున్నారట అందులో నెల ఆ నాలుగు ఐదేళ్ళకు ఒకటి పెట్టారా అన్నీ బటన్ ఒకటే కదా ఐదేళ్ళలో కూడా సో ఇప్పుడు ఏంటంటే అధికారం లేదు కదా అందువల్ల పెడతాడు కర్మ ఏంటంటే నెలకి నాలుగు పెట్టినా నలభై తప్పులు ఉంటాయి అందులోని అది వేరే విషయం నేను ఒకటే నేను ఒకటే చెప్తున్నా అది కూడా బహిరంగంగా బయటకొచ్చి మారడుమనండి చర్చిలకి రమ్మండే రారు ఇన్సైడ్లో కొంతమందిని అలవ్ చేసి మాత్రం ప్రెస్ మీట్లు అంటారు మాలా పులివెందులు పులి ఎలివేషన్స్ మాత్రం మామూలుగా ఉండవు సింపతి అబ్బా సింపతి యాక్టింగ్ అది మామూలు యాక్టర్ కాదు జగన్మోహన్ రెడ్డి అందుకే మీరు అబ్జర్వ్ చేయండి నేను నిన్ననే అనుకున్నాను ఈ మాట కూడా గ్లో తగ్గినట్టు ఉందండి మనోడికి అని అప్పుడు మొదలు పెట్టేశాడు సింపతి యాక్షన్లు మూడు నెలలకే జనాల దగ్గరకు వచ్చి బేల మాటలు బేలగా కనిపించడం పేలవంగా కనిపించడం నీరసంగా కనిపించడం ఇవన్నీ ఏంటంటే జనాల్లో నా అయ్యో బాపం అది అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ఆ టర్ము ఆ టైము అన్నీ అయిపోయినాయి ఇంక నువ్వు ఎన్ని ఆశలు వేసినా జనాలు నమ్మే పరిస్థితులు అయితే లేరు అవును ఏమండి మీరు నా చేత చెప్పిస్తారు కానీ అండి ఒక్కసారి సోషల్ మీడియా ఓపెన్ చేయండి నా చేతి చెప్పించాలని చూస్తున్నారు మీరు మా భారత కూరుకుంటుందా ఏంటి ఓకే డాన్